అమెరికా దాడులకు ముందే పది అణుబాంబులను తయారు చేయగలిగే నాలుగు వందల కిలోల యురేనియంను ఇరాన్ వేరే చోటకు తరలించిందనే వార్తలను అగ్రరాజ్యం ఖండిస్తోంది. తమ వద్ద అలాంటి నిఘా సమాచారం ఏమీ లేదని అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ వెల్లడించారు. మరోవైపు అంత మొత్తంలో యురేనియంను తరలించడం సాధ్యం కాదని, ప్రమాదకరమని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. ఇరాన్ అణుకేంద్రాలకు స్వల్ప నష్టమే జరిగిందని డిఫెన్స్ ఇంటెలిజెన్స్ నివేదిక లీక్లకు పాల్పడింది డెమోక్రట్లు అని ట్రంప్ ఆరోపించారు.
అమెరికా దాడులు చేయకముందు తమ అణుకేంద్రాల్లో ఉన్న నాలుగు వందల కిలోల అరవై శాతం శుద్ధి చేసిన యురేనియంను ఇరాన్ తరలించిందని వస్తున్న వార్తలను అగ్రరాజ్యం ఖండిస్తోంది. ఈ యురేనియంతో పది అణుబాంబులను తయారు చేయొచ్చని నిపుణులు చెబుతున్నారు. ఈ వార్తలపై స్పందించిన అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ యురేనియంను ఇరాన్ వేరే చోటుకు తరలించింది అనే దానిపై తమ వద్ద ఖచ్చితమైన నిఘా సమాచారం లేదన్నారు. దీనిపై స్పందించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యురేనియంను ఇరాన్ తరలించింది అనే వార్తల్లో నిజం లేదన్నారు. అణుకేంద్రాల వద్ద ఉన్న కార్లు, చిన్నపాటి ట్రక్కులు అక్కడి పరికరాలను కప్పి ఉంచడానికి ప్రయత్నిస్తోన్న కార్మికులవని తెలిపారు. యురేనియంను ఇరాన్ అక్కడి నుంచి తీసుకెళ్లలేదని, అంత మొత్తాన్ని తరలించడం చాలా కష్టమని, ప్రమాదకరమని ట్రంప్ ట్రూత్ సోషల్లో రాసుకొచ్చారు. ఇరాన్కు చెందిన యురేనియం నిల్వలు చెక్కు చెదరకుండా బయటకు తరలిపోయాయని యూరోపియన్ అధికారులను ఉటంకిస్తూ ఫైనాన్షియల్ టైమ్స్ పేర్కొంది. ఈ నేపథ్యంలోనే ట్రంప్ తాజా వ్యాఖ్యలొచ్చాయి. మరోవైపు అమెరికా చేసిన దాడుల్లో ఇరాన్ అణుకేంద్రాలకు కొంతమేరే నష్టం వాటిల్లిందంటూ డిఫెన్స్ ఇంటెలిజెన్స్ తయారు చేసిన నివేదిక ఇటీవల లీకైంది. ఈ లీక్లకు పాల్పడింది డెమోక్రాట్లు అని ట్రంప్ ఆరోపించారు. వారిపై విచారణ జరపాలని ట్రూత్ సోషల్లో పోస్టు పెట్టారు. అమెరికా దాడులకు ముందు ఇరాన్ న్యూక్లియర్ ప్లాంట్లలో అరవై శాతం శుద్ధి చేసిన నాలుగు వందల కేజీల యురేనియం ఉంది. దీనిని చిన్న కంటైనర్లు, కార్లలో పెట్టి తరలించవచ్చని నిపుణులు తెలిపారు. అమెరికాకు చెందిన మ్యాకర్స్ టెక్నాలజీస్ జూన్ పంతొమ్మిదిన ఈ ప్రదేశంలో పదహారు ట్రక్కుల కదలికలను గుర్తించింది. అమెరికా దాడులు చేసిన ప్రదేశాల్లో ఎలాంటి రేడియేషన్ వెలువడకపోవడంతో అసలక్కడ అణుధార్మిక పదార్థాలు ఉన్నాయా అనే సందేహాలు వ్యక్తమయ్యాయి.